TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు మనం చెప్పుకుందాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఈ వారం చాలా అద్భుతమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవాలి. ఏలినాటి శని తీవ్ర రూపం దాలుస్తుంది. ఉగ్రగోదావరిలాగా ఉన్నప్పటికీ కూడా మీదైనటువంటి విలక్షణమైనటువంటి విధానంతో, విలక్షణమైనటువంటి ఆలోచన తీరుతో అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఆకట్టుకుంటారు. మీరు వ్యాపారస్తులందరినీ మీరు ఆకట్టుకుంటారు. అలాగే ఈ యొక్క Kumbha Rashi వారికి జన్మంలో శని ఉంది, అలాగే రవి వచ్చాడు. ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యాపారాలన్నీ కూడా, వ్యవహారాలన్నీ కూడా మీరు చక్కగా చేసుకుంటారు. అయినప్పటికీ కూడా ఆశించినంత ఫలితం మీకు రాలేదనేటటువంటి నిరాశ, నిస్పృహ మీకు ఉండడం జరుగుతుంది. మరి ఈ యొక్క Kumbha Rashi వారికి అష్టమ స్థితిగతుడైనటువంటి కేతువు శుభ ఫలితాలని ఇవ్వజాలడు కాబట్టి మీరు చక్కగా ఈ కేతు సంబంధమైనటువంటి వ్యాపారాలు చేయకండి. మరి ఉప్పుచేపల వ్యాపారం, సముద్ర వ్యాపారాలు, అలాగే ఈ యొక్క కేతువుకి అనేక రకమైనటువంటి ఆలోచన విధానం ఉండడం ద్వారా, అష్టమ స్థానంలో ఉండడం ద్వారా మీరు ఏమాత్రము లొంగకండి. బయట మిమ్మల్ని మీ మాటలతో నిరాశపరిచి మరి మిమ్మల్ని గాయపరచాలనుకునేటటువంటి వాళ్ళ రెవెన్యూ తీర్చుకోవాలో లేదా అనాలోచితంగా చేయడం ద్వారా అవన్నీ కూడా మీరు మనసులో పెట్టుకొని బాధపడుతూ వస్తున్నారు. ఇలాంటివన్నీ పక్కన తీసి పడేసేయండి. అలాగే ఈ యొక్క Kumbha Rashi వారికి మరి 12 ఉన్నటువంటి శుక్రుడు 12 ఫిబ్రవరి నుంచి, అలాగే కుజుడు 5 ఫిబ్రవరి నుంచి, బుధుడు 1 ఫిబ్రవరి నుంచి 12 ఉండడం అనేటటువంటి జరిగింది. కాబట్టి ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అక్కడ కుజుడు చాలా ఉచ్చ స్థితిగతుడు మకరంలో. కాబట్టి అనేక రకాలుగా ఆదాయాలు మీకు రావడం జరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో పని మీకు దొరకడం జరుగుతుంది. చక్కగా ఈ యొక్క Kumbha Rashi వారి రెమెడీస్ ఏంటంటే, మీరు కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకు కిలోంపావు ఉలవల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు మీరు చక్కగా ఉదయం 8 గంటలకి దానం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే వినాయకుడికి గరికపడ్డి తిండి, ఈ గరిక గడ్డితో మీరు చేసేటటువంటి పూజ బూందీ లడ్డూల్ని, బూందీని నైవేద్యంగా పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ వారం గణపతికి శుభమస్తు.